అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీకు ఏ కోరిక అయితే తీరాలి అని చెప్పి అనుకుంటున్నారో ఒక్కసారి ఆ కోరికను మనసులో చెప్పుకొని, ఇప్పుడు నేను ఒక నెంబర్ చూపిస్తున్నానండి. అది మీరు ఫోటో అయినా అనుకోవచ్చు, లేదా ఒక మీకు లక్కీ నెంబర్ అయినా అనుకోవచ్చు అనమాట. ఆ చిన్న నెంబర్ని చూసుకుంటూ మీరు ఒక 2 నిమిషాలు చూసినా సరిపోతుంది. ఒక 60 నిమిషాల్లో మీ కోరిక అనేది తీరిపోతుంది అనమాట. చాలా అంటే చాలా శక్తివంతమైన నెంబర్ అండి ఇది. వెరీ పవర్ఫుల్ అని అయితే చెప్పుకోవచ్చు అనమాట. మనం మంత్రాన్ని, స్విచ్ బోర్డ్స్ని, ఏంజల్ నెంబర్స్ని ఎంత శక్తివంతంగా అయితే చూస్తున్నామో అంతే శక్తి ఇప్పుడు నేను చూపించబోయి ఈ నెంబర్కి అయితే ఉంటుందన్నమాట. నమ్మకంతో ఎవరైతే ఈ నెంబర్ని చూసుకుంటూ ఇప్పుడు నేను చెప్పినట్లుగా చేస్తారో వాళ్ళకి డెఫినెట్గా వాళ్ళ కోరికలు ఏదైనా సరే తీరుతాయి అనమాట. అది ఏదైనా అవ్వచ్చండి. మీ కోరిక ఏదైనా జాబ్ రావాలనుకోవచ్చు, లేదన్నా ఒక ఇల్లు కట్టుకోవాలనేది ప్రతి ఒక్కరి ఆశ అన్నమాట. సొంత ఇల్లు ఉండాలనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. సొంతంగా వాళ్ళకంటూ ఒక వ్యాపారం ఉండాలి అని చెప్పి, ఇక సొంతంగా వాళ్ళకంటూ కొంత డబ్బుని దాచిపెట్టుకోవాలి, సేవింగ్స్ అనేటివి చేసుకోవాలి అని ఇలా ఒక్కొక్కరిది ఒక్కొక్క కోరిక అన్నమాట. అందరికీ ఒకే కోరిక లేకపోయినా మనుషులను బట్టి వాళ్ళ పరిస్థితులను బట్టి కోరికలు అనేటివి మారుతూ ఉంటాయి. ఉద్యోగం కోసం ఎంతోమంది ఎన్నో ప్రయత్నాలు అనేటివి చేస్తూ ఉంటారు. ఇంకా డబ్బు సంపాదించడానికి కొంతమంది న్యాయంగా వెళ్తూ ఉంటారు, కొంతమంది అడ్డదారిలో కూడా వెళ్తూ ఉంటారన్నమాట. కానీ అడ్డదారిలో వెళ్ళి సంపాదించినంత డబ్బు ఎంత ఎక్కువ చాలా త్వరగా వస్తుంది, ఎక్కువ డబ్బు వస్తుంది, అది కూడా అంతే త్వరగా మీ నుంచి దూరం అయిపోతుంది అనమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అన్యాయం వైపు వెళ్ళి డబ్బును మాత్రం సంపాదించొద్దు అనమాట. కష్టమైనా సరే న్యాయం వైపు వెళ్ళి డబ్బును సంపాదించండి. ఆ డబ్బు మీకు చిరకాలం ఉంటుంది. మీకే కాదండి, మీ కుటుంబ సభ్యులు కూడా ఎంతో బాగా యూజ్ అవుతుంది అనమాట. మరి మనం చూడాల్సిన ఆ నెంబర్ ఏంటి, ఏం చేయాలి, ఎలా చేసుకోవాలి, ఎన్ని నిమిషాలు చూడాలి, ఎట్లా చూడాలి అనేది ఇప్పుడు నేను ఈ వీడియోలో క్లారిటీగా అయితే చెప్తానండి. అది ఏంటి అంటే ఇప్పుడు నేను ఒక నెంబర్ని అయితే చూపిస్తానండి. అది జాగ్రత్తగా నోట్ చేసుకోండి. ఆ నెంబర్ ఏంటి అంటే 2731210, 2731210, 2731210. చూసారు కదండి, ఇది నెంబర్ అనమాట. ఇది జాక్పాట్ నెంబర్ అని అయితే చెప్పుకోవచ్చు. ఈ నెంబర్ని మీరు ఏం చేయాలంటే ఒక రెడ్ కలర్ పెన్ తీసుకొని ఒక వైట్ కలర్ పేపర్ మీద 2731210 అన్న ఈ నెంబర్ని రెడ్ కలర్ పెన్తో కొంచెం బోల్డ్గా బాగా అంటే దూరం నుంచి చూసినా కనిపించేట్టుగా మీరు బాగా కొంచెం పెద్ద అక్షరాలతో రాసుకొని, ఆ తర్వాత ఆ పేపర్ని మీరు ఎక్కడైతే ఎక్కువగా ఇంట్లో స్టే చేస్తారో, అంటే వంటగదిలో అయితే కిచెన్ దగ్గర కానీ, లేదా ఇంటి బీరువా మీద కానీ, తలుపు మీద కానీ, ఎక్కడైనా ఒక దగ్గర స్టిచ్ చేసుకో అంటే ఒక దగ్గర అంటించేసుకోండి అనమాట. అంటించుకున్న తర్వాత మీరు దాన్ని ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు, వంట చేసేప్పుడు కానీ, లేదంటే మీరు టీవీ చూసేప్పుడు కానీ, లేదా ఇంట్లో కాసేపు రిలాక్స్ అవుతున్నప్పుడు కానీ, అలాంటప్పుడు మీ మైండ్ అనేది ఎప్పుడైతే పీస్ఫుల్గా ఉంటుందో అక్కడ మీరు చూసుకునేటట్లుగా ఆ నెంబర్ని అంటించుకోండి అనమాట. అది డోర్కైనా కానివచ్చు, వంటగదిలో అయినా కానీ, ఎక్కడైనా సరే మీరు ఆ నెంబర్ని అంటించుకొని చూస్తూ ఉండండి. ఒక 2 నిమిషాలు సరిపోతుందండి. ఎందుకంటే తదేకంగా దాన్నే ఒక 60 నిమిషాలు అన్నాం కదా, గంట సేపు చూడాలి అని అంటే కష్టమైపోతుంది కదా.
కాబట్టి ఒక 2 నిమిషాలు చూడండి సరిపోతుంది. ఎందుకంటే గంట సేపు అదేకంగా చూస్తూ ఉండాలంటే కళ్ళు కూడా నొప్పి వచ్చేస్తుంది, మన కాన్సన్ట్రేషన్ కూడా దెబ్బతింటుంది అనమాట. కాబట్టి ఒక 2 నిమిషాలు మనస్ఫూర్తిగా కాన్సన్ట్రేషన్గా చూడండి సరిపోతుంది. అలా రోజుకు 2 నిమిషాలు అంటే మనకి సరిగ్గా 30 రోజులు అంటే పడుతుంది అనమాట. అంటే ఒక నెల రోజులైతే సమయం అనేది పడుతుంది. కాబట్టి మీరు ఒక నెల రోజులు రోజుకు 2 నిమిషాలు చూస్తూ ఉండండి, 60 సెకండ్లు అనేది జరిగిపోతుంది అనమాట. ఇలా మీరు ప్రతిరోజు చేయడం వల్ల తప్పకుండా 60 నిమిషాలు అనేది మనకి 60 నిమిషాలు అనేది ఒక 30 రోజులు నెల రోజులు అయితే పడుతుంది. ఖచ్చితంగా ఆ నెల రోజుల్లోనే మీ కోరిక అనేది తీరిపోతుంది అనమాట. అది ఏ కోరికని కానివ్వచ్చు, మీరు నమ్మకంతో ఇది చూస్తూ మీ ప్రయత్నం అనేది మీరు చేస్తూ ఉండండి, తప్పకుండా నెరవేరుతుంది. మా చదువు బాగా రావాలనుకున్నా, లేదంటే మా పిల్లలు బాగా చదవాలి అనుకున్నా, మంచి ఉద్యోగం నాకు రావాలి, సొంత ఇల్లు కావాలి, ఇలా ఏదైనా సరే తప్పకుండా నెరవేరుతుంది అనమాట. ఈ నెంబర్ 2731210 అనే నెంబర్ చాలా పవర్ఫుల్ అండి. మనసులో కోరిక అనేది అనుకుంటూ ఈ నెంబర్ని చూస్తూ ఉండండి, తప్పకుండా మీకు యూనివర్స్ అనేది చాలా మంచిగా యూజ్ అవుతారనమాట. మనం ఎప్పుడైతే ఇతరులకి thanks అనేది చెప్తూ ఉంటామో అప్పుడు వాళ్ళ నుంచే మనకు సాయం అనేది ఇంకా రెట్టింపు అవుతుంది. కాబట్టి అప్పుడప్పుడు మనం యూనివర్స్కి, ఆ భగవంతుడికి ధన్యవాదాలు చెప్పడం వల్ల మన కోరికలు అంటూ ఇంకా చాలా త్వరగా తీరుతాయన్నమాట. ఎప్పుడైతే మనం మన కోరికని మంచిగా అనుకుంటూ ఉంటామో అప్పుడు మన కోరికలు చాలా త్వరగా తీరుతాయి. మనం చాలా హ్యాపీగా మనసు అనేది చాలా పీస్ఫుల్గా ఉంచుకొని అప్పుడు ఈ నెంబర్ని చూసుకుంటూ ఉండండి, తప్పకుండా నెరవేరుతుంది. ఇక చూస్తారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.